నిన్న రాజ్ ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మళ్ళీ దాంట్లో ఒక వీడియో పెట్టిండు. తన లైఫ్లో జరిగింది, ఈ 2 సంవత్సరాలు ఏం జరిగింది అవన్నీ డీటెయిల్గా చెప్పిండు. అది 22 నిమిషాల 48 సెకండ్లు అది వింటా ఉంటే ఆయన కళ్ళల్లో బాధ. ఒక మనిషిని అంత ఘనంగా లవ్ చేస్తారా? అయినా అలా జరిగిన మళ్ళీ తను చాలా చెప్పిండు. ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు ఒక్కసారి నాలాగా సో ఒక్క ఒపీనియన్తో కాదు, మీ ఫాదర్ని, మీ మదర్ని, అదే మీ అక్కనో చెల్లినో అన్నయ్యనో ఎవరినో ఒకరిని అడగండి. అడిగి అది రైటా కాదా అడిగి తెలుసుకోండి. నా లైఫ్ ఒక ఎగ్జాంపుల్ అవ్వాలి, అంతేలే కానీ మీ లైఫ్ నాలాగా అవ్వకూడదు. నేను బాధపడ్డట్టు మీరు బాధపడకూడదు. ఇది నేను అనుకుంటున్నాను. ఒక సామెత అంటాడు, చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం, ఏదైనా సరే ముందుండాలా, ముందు జాగ్రత్త ఉంటే బాగుండేది. నా లైఫ్ ఇలా అయిపోయింది, ఈ 2 సంవత్సరాలు ఇది నా కల అనిపిస్తుంది. చూస్తుంటే నాలుగు గోడల మధ్య మందుకు బానిసై, తిండి లేక, తిప్పలు లేక, బాధ, అందరితో ఏమంటారు జనాలు ఏంటి, నేను ఒక డెసిషన్ తీసుకుంటే నా ఫ్యామిలీ అంతా ఏమైపోతారు అనేది నేను ఆలోచించకుండా నేను ఒక అండర్స్టాండ్తో ఉండే, నేను ఒక మనిషి మీద నా నమ్మకం, నా బలం అనుకున్నాను. ఆ మనిషి, ఆ నమ్మకమే నాకు బలహీనత అయిపోయింది అనేది చెప్తుంటే అసలు ఏంట్రా బాబు ఈ మనిషిలో ఇంత బాధ. అయినా ఈ బంధం ఏదో కలిసి ఉండి ఆనందంగా లేనప్పుడు ఆ బంధం విడిపోయి ఆనందంగా బతకొచ్చు కదా అని అంటున్నాడు. ఆయన ఇంకోటి కూడా అన్నాడనమాట. చాలా వరకు మనం ప్రేమిస్తాం, ఏదైనా సరే ఒప్పుకోవాలి. పాజిటివ్గా తీసుకోవడం కన్నా ఒక డిసిషన్ని ఒకసారి ఆలోచించి తీసుకుంటే బాగుండు. ఒక మనిషికి మన జీవితంలో వస్తుందంటే ట్రావెల్ చేస్తే బాగుండు, ట్రావెల్ చేసి కనుక్కుంటే బాగుండేదేమో అని అంటుంటే, అరే ఏంట్రా బాబు ఈ మనిషి, ఒక మనిషిని చెడు అనలేక మంచి అనలేక, తన లైఫ్ ఇలా అయిపోయిందని లేకుండా తన బాధ తన దుఃఖం చూస్తుంటేనే బాధ అనిపిస్తుంది అనమాట. చెప్తా ఉంటే అరే నెక్స్ట్ ఏంటి అనిపించింది. ఒక స్టోరీ ఈ మధ్యన రిలీజ్ అయిన సినిమా కోర్ట్, అది చూస్తుంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది ఆత్రంగా ఉండే చూడు. ఇప్పుడు ఏం చెప్తా ఉంటే అసలు ఏం జరిగింది వీళ్ళిద్దరి మధ్య ఇంకో వినడానికి ఆత్రం ఎక్కువ ఉంటే, అండ్ ఏంటి అసలు మ్యాటర్ ఏంటి, ఎందుకు విడిపోయారు, వీళ్ళకి ఏం వచ్చింది ఏంటి అనేది ఇంకా చాలా ఉండే అనమాట. దీని మీద నేను చాలా ఫుల్ వీడియో తీశాను. సో నెక్స్ట్ దీని తర్వాత నేను రిలీజ్ చేస్తాను రేపు 10 o'clockకి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన యూట్యూబ్ ఛానల్ని అండ్ ఎంకరేజ్ చేయండి.